Welcome to BGN Telugu updates. అనంతపురం జిల్లా గుత్తిలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. హైదరాబాద్- బెంగళూరు హైవేపై లారీని కారు ఢీకొట్టింది. ఈ ఘటనలో ఐదుగురు మృతి చెందారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆస్పత్రికి తరలించారు. అతివేగమే ప్రమాదానికి కారణమని పోలీసులు అంచనా వేశారు. మృతులు అనంతపురం పట్టణం రాణినగర్ వాసులుగా గుర్తించారు. Thanks for watching BGN Telugu.